ఆయన లేఖనం అంటా ఉంది, మేము సిలువ వేయబడిన క్రీస్తుని ప్రకటించుచున్నామని. సిలువ అనగా మరణం. మరణం ఎందుకు కలిగింది యేసుక్రీస్తు కంటే, ఆయన ఏ నేరము చేయలేదు కానీ, ఆయన ఏ అతిక్రమము చేయలేదు కానీ, అతిక్రమము చేసిన వానిగా ఎంచబడ్డాడు. సిలువలో ఎందుకు మరణించాడంటే, మానవుని యొక్క పాపముల నిమిత్తమే ఆయన సిలువ వేయబడ్డాడు. రక్తాన్ని కార్చి ప్రాణత్యాగం చేసి అందరి కోసము, అన్ని జాతుల వర్గాలు అందరి కోసము ఆయన ప్రాణత్యాగం చేసినాడు. అందుకే ఆయన పిలుస్తా ఉన్నాడు, సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగజేస్తానని ఆయన లేఖనం సెలవిస్తుంది. సమస్తము పూర్తిగా అంతటిని పిలుస్తా ఉన్నాడు. అన్ని జాతి వర్గాలను, అన్ని దేశాలను కూడా ఉన్న ప్రజలందరినీ పిలుస్తా ఉన్నాడు. ఎందుకంటే పాపము నుంచి విశ్రాంతి, శ్రమల నుంచి విశ్రాంతి, రోగముల నుంచి విశ్రాంతి, నిత్య నరకము నుంచి నీకు విశ్రాంతిని ఇయ్యడానికి యేసు ప్రభు నిన్ను పిలుస్తా ఉన్నాడు. ఆ సిలువ ఎందుకు వేయబడ్డాడంటే, మానవుని పాపాలన్నీ సిలువలో మోసి ఆయన మనం చేతులతో చేసిన పాపాలకు మేకులు కొట్టబడ్డాయి, తలంపులతో చేసిన పాపాలకు ముళ్ళ కిరీటము, కాళ్ళతో నడిచి వెళ్ళిన పాపములకై మరి మేకులు కొట్టబడ్డవి. మన శిక్ష అంతా కూడా ఆయన మీద వేసుకున్నాడు. సాటి మానవుడు మనం ఒక తప్పు చేస్తే పదే పదే గుర్తు చేస్తా ఉంటాడు. మన ఇంట్లో మనల్ని క్షమించలేరు, భర్త క్షమించడు, భార్య క్షమించదు, పిల్లలు క్షమించరు, ఎవరు క్షమించరు. కానీ యేసు ప్రభు మనందరినీ క్షమించి ప్రతి పాపిని పిలుస్తా ఉన్నాడు. ఈ భూమి మీద ఒకడు నీతిమంతుడు లేడు, మరి మంచివాడు ఎవడు లేడు. అందుకని అందరినీ పిలుస్తా ఉన్నాడు. పాపులను ఎవరైనా అసహించుకుంటాడు, దొంగలను అసహించుకుంటాడు, వ్యభిచారాన్ని అసహించుకుంటాడు సాటి మనుషులు. కానీ దేవుడు అసహించుకోవట్లేదు, పిలుస్తా ఉన్నాడు. ఆయన రక్తము ప్రతి పాపము కడిగిన లేఖనం సెలవిస్తుంది. యేసు రక్తము ప్రతి పాపము నుంచి విడిపించును అంటుంది. బట్టల సబ్బు బట్టల మురికి తీసివేస్తుంది, యేసు రక్తము మన పాపము తీసివేస్తుంది. మన పాపం ఎక్కడుంది అంటే హృదయములో, తలంపుల్లో, మన రక్తములోనే ఉన్నది. అందుకే మనకు దేవుని రక్తం అవసరమైంది. ఎడ్ల రక్తము, మేకల రక్తము, కోళ్ళ రక్తము మానవుని పాపములు తీసివేయదు. కానీ నిష్కలంకమైన రక్తము, పరిశుద్ధ రక్తము, యేసు ప్రభు రక్తము, దేవాది దేవుని రక్తం మనిషికి అవసరమైనది. ఆగో ఆ రక్తం వలన మనిషికి పాప క్షమాపణ కలుగుతుంది. సహోదరుడా, సహోదరి, వింటున్నా నీవు ఇండ్లు, బిల్డింగులు, ఆస్తులు, అంతస్తులు సంపాదించుకుంటున్నావు. ఇవన్నీ ఒక దినమున శిథిలమైపోతాయి, ఉండవు. 20 సంవత్సరాలు, 30, 50కి కూలిపోతాయి. భూకంపం వచ్చిన పోతాము, ఏదొచ్చినా పోతాం. కానీ శిథిలము కాని రాజ్యం పరలోకము. అది అందరి కోసం సిద్ధపరిచినాడు. అందరం అక్కడికి చేరవలసి ఉన్నది. అందుకే మేము ప్రకటిస్తున్నాము సిలువ వేయబడిన క్రీస్తుని. నువ్వు ఆలోచించుకొని నీ పాపాలు పోవాలంటే, నీ రోగాలు పోవాలన్నా, పరలోకం కావాలన్నా ప్రభు చెంతకు రా, ఆయన నమ్మి విశ్వసించు, నీకు రక్షణ దొరుకుతుంది.